హాయ్, హలో, నమస్తే. Welcome to my YouTube channel at the rate button Nokkumama two point O. అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. సో ఒక పొద్దుండి అందరూ జాగారం ఉంటున్నారా? నేనైతే ఒక పొద్దున్నాను, జాగారం ఉంటున్నాను. సో ఇప్పుడే డ్యూటీ అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చి ఆ దేవునికి పూజ చేసుకొని ఒక పొద్దు అయితే ఇచ్చిన. ఇప్పుడు జాగారం ఉండాలి, ఇక జాగారం ఉంటాను. సో ఇంకా ఈ వీడియో నేను ఇప్పుడు ఎందుకు చేస్తున్నా అంటే చాలా విషయాల గురించి మాట్లాడాలి. సో దానికోసం ఈ వీడియో తీస్తున్నా. మెయిన్ ఏంటంటే మనం అసలే ఆకలికి ఆగలేము కదా, ఏ ఓపొద్దు జాగారం ఎట్లుండాలి ఏంది అని కూడా ఓం నమః శివాయ అని చెప్పి శివనామ స్మరణ చేసుకుంటా డ్యూటీలో ఉన్నాను. So most awaited and waiting the match India Pakistan I C C T twenty world కప్లో మన పాకిస్తాన్ మీద చి మన థూ పాకిస్తాన్ మీద మన ఇండియా మన ఇండియా జైత్ర యాత్ర అనేది కొనసాగుతూనే ఉంది. మళ్ళా విక్టరీ కొట్టేసడం, పాకిస్తాన్ని పీకిస్తాన్ని చిత్తు చిత్తుగా ఓడించడం. I love India. ఎలాగూ మనం గెలుస్తామని తెలుసు. సో ఎందుకంటే మోస్ట్ కొంచెం ఎగ్జైటింగ్గా ఉంది ఇప్పుడు ఈ మ్యాచ్. ఎందుకంటే మధ్యలో కొన్ని రాజకీయాలు జరిగినాయి, కొంతమంది రాజకీయ నాయకులు పెద్ద పెద్ద వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యారు. ఇది మ్యాచ్ మ్యాచ్ లెక్క చూడాలి, అంటే రాజకీయాల్లోకి తీసుకురావద్దు. రాజకీయాలు తీసుకొస్తే ఇలాగే ఉంటుంది. ఏముంటుంది అంటే బంగ్లాదేశ్ పరిస్థితి ఇలాగే ఉంటుంది. కమాన్ వెళ్ళిపోయింది. మనం ఐసీసీ వరల్డ్ కప్ నుంచి బంగ్లాదేశ్ అవుట్, దాని ప్లేస్లో వేరే టీం వచ్చింది. హాయిగా పండగ చేసుకుంటుంది, ఆడుతుంది, ఎంజాయ్ చేస్తుంది. బుద్ధి బుద్ధి ఎక్కడ పోతుంది? నక్కని చూసి కుక్క వాత పెట్టు, కుక్కను చూసి నక్క వాత పెట్టు, ఏదో ఉంటుంది సంథింగ్ సామెత ఉంది చూసినావా? పాకిస్తాన్ లెక్క తయారవుతుంది బంగ్లాదేశ్. ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడు రెండు మిత్ర దేశాలు అయిపోయినాయి పాకిస్తాన్ బంగ్లాదేశ్. దేనికోసం? ఇండియా గురించి. ఇండియాలో మ్యాచ్ ఆడితే సేఫ్టీ లేదంట, వాళ్ళకు భద్రత లేదంట. అరే ఓ బంగ్లా, పాకిస్తాన్ వాళ్ళు మన ఇండియాకి వచ్చినప్పుడు, మన ఇండియాకి వస్తే అతిథి దేవో భవ అనే ఒక సామెత ఉంది, గుర్తుందా మీకు? తెలుసో తెలియదో, మీకు ఎట్లా తెలుస్తుందిలే కానీ ఇండియా పెట్టింది పేరు అతిథి దేవోభవ. అది ఎంత శత్రు దేశమైనా ఒక్కసారి మనల్ని నమ్మి మన దేశంలో అడుగు పెట్టిన తర్వాత వాళ్ళని మళ్ళా సేఫ్గా, అంతే సేఫ్గా, ఎంత ఎంత సేఫ్ అయితే వాళ్ళు ఇండియాలోకి అడుగు పెట్టిరు అంతే సేఫ్గా వాళ్ళని వాళ్ళ దేశానికి పంపించేదేరా ఆ ఇండియా. అర్థమవుతుందా బంగ్లా? ఇండియాలో సేఫ్టీ లేదు, మాకు థ్రెడ్ ఉంది అని చెప్పి దొంగనాటాలు ఆడుకుంటా ఆ పాకిస్తాన్తో కుమ్మక్క అయిపోయి ఇండియాలో మ్యాచ్ మ్యాచ్లు ఆడడానికి ఒప్పుకోలేదు. ఇప్పుడు ఏమైంది? సో పోనీ నువ్వు ఒప్పుకోలేదు అని చెప్పి ఐసీసీ ఏమన్నా ఊరికే ఊరుకొని సరే అని చెప్పి మన బీసీసీఐ పెద్దలు చెప్పినట్టు ఇద్దామని చెప్పి ఐసీసీ ఏమన్నా ఒప్పుకుంది వచ్చేసిందా?
టీముని పెట్టింది. ఒకటి ఆహ్, ఒకటి ఒక టీముని పెట్టి మొత్తం సర్వే చేపించింది. అన్ని రకాలుగా చేపించింది. India is the safest country అని చెప్పి సర్టిఫై ఇచ్చింది. హ్మ్. సరే, అంతటితో ఆగకుండా మొత్తం పదహారు దేశాల క్రికెట్ బోర్డులతో మాట్లాడి ఓటింగ్ పెట్టింది. అందులో పద్నాలుగు దేశాలు ఇండియా సేఫ్ కంట్రీ అని చెప్పి ఓటింగ్ పెట్టినాయి. ఓటింగ్‌లో ఓటేసినాయి. ఇక మిగతా రెండు తెలుసు కదా! ఒకటి పాకిస్తాన్, ఇంకోటి నువ్వు బంగ్లాదేశ్. మీరు మీరు కుమ్మక్క అయిపోయి ఇండియాని బ్లేమ్ చేద్దామంటే ఎట్లరా బాబు? అదే క్రికెట్‌లోకి, అదే వరల్డ్ కప్‌లోకి. అంటే నువ్వు చెప్పినావని చెప్పి ఇండియా వేదికను మారుస్తుందారా? ఇండియా రా ఇది. ఇండియా. అర్థమైందా? ఇండియా. గుర్తుపెట్టుకోండి. అయినప్పుడు మీరు మీరు చెప్పిన దానికి, మీరు చేసిన దానికి దేనికి ఐసీసీ తలొగ్గలేదు. మొత్తం మీ టీంనే పక్కకు జరిపేసింది. మళ్ళా మొన్నటి వరకు ఇక పాకిస్తాన్ ఒక పెద్ద రాజు. మేము కూడా ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ బాయ్కాట్ చేస్తాం. మేము ఆడం. మేము సపోర్ట్ చేస్తాం బంగ్లాదేశ్కి. అమ్మో! బంగ్లాదేశ్ మా మిత్ర దేశం. బంగ్లాదేశ్కి మేమే స్వతంత్రం ఇచ్చినాం. బంగ్లాదేశ్ మేమే పెంచి పోషిస్తాం. బంగ్లాదేశ్కి మేమే ఫండింగ్ ఇస్తాం. బంగ్లాదేశ్కి మేమే సంకనాకిస్తాం. సంకనాకిచ్చినావు కదా మొత్తానికైతే బంగ్లాదేశ్ సంకనాకిచ్చినావు కదా. వరల్డ్ కప్లో మ్యాచ్ ఆడనీయకుండా చేసినావు కదా పాకిస్తాన్, పాకిస్తాన్. ఆ? నువ్వు పోనీ నువ్వేదో పెద్ద పీకుడు అలాగే నువ్వేదో ఆడి గెలిచిపోసినట్టు పెద్ద లాస్ట్ వరకు బాయ్కాట్ చేసి ఐసీసీతోని వాటితోని మీటింగ్లని మీరేదో పూడుకుంటానికి మీరు మీటింగ్లు పెట్టుకొని బంగ్లాదేశ్ పాకిస్తాన్ మీరు మీటింగ్లు పెట్టుకొని మీరు అది చేసుకొని ఐసీసీతో మీటింగ్లు పెట్టుకొని ఏం సాధించారు? ఏం లేదు, నథింగ్, డొల్లా బుల్లా. అక్కడ ఉంది ఏది అనుకుంటున్నా? B C C I, the world richest board in the cricket. అర్థమవుతుందా ఏం చెప్తున్నానో అని మీకెట్లా అర్థమవుతుందిలే. హ్మ్. ఇండియాని అర్థం చేసుకోవాలంటే ఒక రేంజ్ ఉండాలి. ఆ రేంజ్ మీకు ఇప్పటికీ లేదు, రాదు. పులిని చూసి నక్క వాత పెట్టుకున్న సామెత ఉంది కదా, సేమ్ పాకిస్తాన్ని చూసి బంగ్లాదేశ్ వాత పెట్టుకుంటుంది గట్టిగా. హ్మ్. ఇండియా సేఫ్ కంట్రీ కాదని చెప్పి క్రికెట్ని బాగా క్రికెట్ని ఆడమని చెప్పి అది చేస్తారు. అంటే బంగ్లాదేశ్ వాళ్ళకి ఉందిలే ఆడదామని చెప్పి, క్రికెట్ టీంకి ఉంది. కానీ అక్కడ రాజకీయ నాయకులు ఉన్నారు చూసినావా, బంగ్లాదేశ్ రాజకీయ నాయకులు ఉన్నారు చూసినావా? అది ఎందుకంటే బంగ్లాదేశ్లో కూడా మన హిందువుల మీద, ఇండియన్స్ మీద దాడి ఎక్కువ జరుగుతుంది, చంపుతున్నారు, పెట్రోల్ పోస్తున్నారు, అతి ఘోరంగా చంపుతున్నారు. అది ఇక ఘోరంగా ఉందంటారు. దాన్ని దృష్టిలో పెట్టుకొనే మన ఐపీఎల్ టీంలు ఆ బంగ్లాదేశ్ ప్లేయర్ ఎవరు ఉన్నారు, సో అతన్ని తొలగించారు. దాన్ని మనసులో పెట్టుకొని, దాన్ని పగ పెట్టుకొని మేము ఇండియాలో మ్యాచ్లు ఆడడం మాకు సేఫ్టీ లేదని చెప్పి కలుబుల్లి నాటకాలు ఆడి పెద్ద నాటకాలు చేసింది. మొత్తానికి వరల్డ్ కప్ నుంచి వెళ్ళిపోయింది.
వరల్డ్ కప్ నుంచి వెళ్ళిపోగానే ఇది దగ్గరైంది మెల్లగా పాకిస్తాన్. ఇక మేము మీకు సపోర్ట్ చేస్తాం, మేము బాయ్కాట్ చేస్తాం, మేము అది చేస్తాం, మేము ఇది చేస్తామని లాస్ట్ వరకు లాస్ట్ వరకు గుడి పుట్టాలి గుడి పుట్టాలి ఆడించి నీ అమ్మ వరల్డ్ కప్ మానేస్తే మళ్ళీ మనకి వచ్చే పైసలు రావు, అసలే మన అంతంత మాత్రమే, అదో ఐదు వందల కోట్ల నాలుగు వందల కోట్లు వస్తాయి కదా, ఎందుకు వాటిని ఓట్టుకున్నారు అని చెప్పి దీంతో పెద్ద నాటకాలు ఆడి అది వేసి ఇది వేసి మళ్ళీ మేము ఆడకపోతే మంచిగా ఉండేది అన్నట్టు దాంతోనే మళ్ళీ బంగ్లాదేశ్తోనే మీరు ఆడండి, మీరు ఆడకపోతే క్రికెట్ గౌరవం అది ఇది ఇది అదని దొంగ నాటకాలు చెప్పుకుంటే మొత్తానికైతే మ్యాచ్ అయితే ఆడిర్రు. అరవై ఒక్క పరుగులో అరవై అరవై పరుగులతోనే చిత్తుగా ఓడిపోయారు. కనీసం పోటీ కూడా ఇవ్వలేకపోయారు కదా పాకిస్తాన్. ఇప్పుడు ఇండియా ఆడింది ఒక పాకిస్తాన్ ఒక్కరితోనే కాదు, పాకిస్తాన్ ప్లస్ బంగ్లాదేశ్ ఇద్దరి టీం, మీరిద్దరు టీములతో ఇండియా ఆడి ఇప్పుడు గెలిచింది. That is India. ఎప్పటికైనా గుర్తుపెట్టుకో, వరల్డ్ కప్లో మమ్మల్ని ఓడించలేరు పాకిస్తాన్. <laughs> అది ఇండియా యుద్ధం చేసి పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఇండియా యుద్ధం చేసి మీకు స్వతంత్రం ఇచ్చింది రా బంగ్లాదేశ్. అలాంటి ఇండియాకే మీరు కయ్యానికి కాలు దూవుతున్నారు. ఏమనుకోవాలయ్యా? ఇక దాన్ని చూసి మీరే రెచ్చిపోతారయ్యా పాకిస్తాన్ని చూసి. Very good. So మొత్తానికైతే మ్యాచ్ అయితే సూపర్ అంటే సూపర్గా నడిచింది. సో టాస్ అయితే వాళ్ళు గెలిచిర్రు, బ్యాటింగ్ అయితే మనకిచ్చిర్రు. నేను అనుకున్నా ఒక టూ హండ్రెడ్ ప్లస్ పైనే స్కోర్ కొడతారు అనుకున్నాం. కాకపోతే మధ్యలో అభిషేక్ శర్మ డకౌట్ అయిపోయిన తర్వాత టెన్షన్ మొదలేదు. ఓర లైలా ఇదేంద్రా లైలా ఇట్లా టెన్షన్ పడ్డది, ఇట్లా వికెట్ పడ్డది, ఇదేంద్రా అని చెప్పి కొంచెం టెన్షన్ పెరిగింది. ఆ తర్వాత మన ఇషాన్ కిషన్ అయితే కొంచెం సిక్స్లు ఫోర్లు కొట్టి స్టేడియం మొత్తం దద్దరిల్లేటట్టు చేసి ప్రేక్షకుల అరుపులతో కొంచెం హుషారు వచ్చింది. కొడుతున్నాడు కొడుతున్నాడు కొడుతున్నాడు, ఫిఫ్టీ కొట్టిండు, సిక్స్టీ కొట్టిండు, సెవెంటీ కొట్టిండు. బై మిస్టేక్ ఇక సెంచరీ చేస్తాడేమో అనుకున్నా. అట్లా విరాట్ కోహ్లీ ఒకటే అనుకుంటా పాకిస్తాన్ మీద వరల్డ్ కప్లో సెంచరీ చేసింది, మళ్ళీ ఎవరు చేయలేదేమో. సో ఇషాన్ కిషన్ చేస్తాడేమో అని చెప్పి అనుకున్నా. కాకపోతే ఇషాన్ కిషన్ సెంచరీ చేయలేదు, మిస్ అయిపోయింది బ్యాట్ లక్. ఆ తర్వాత సూర్య వచ్చిండు. సూర్య పర్లేదు, <coughs> కొంచెం సూర్యకుమార్ యాదవ్ ఎస్కేప్ అయ్యి కొంచెం నిలకడగానే ఆడిండు. మరీ ఓ దెబ్బ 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 పాటు ఇష్టం వచ్చినట్టు లేపకుండా ఇష్టం వచ్చినట్టు కొట్టకుండా కొంచెం మంచిగానే స్టాండర్డ్గా కొంచెం ఆడిండు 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 మళ్ళా అవుట్ అయ్యిండు. సరే ఇది అయిపోయింది. కానీ మన హార్దిక్ వచ్చిండు, డక్అవుట్ పెట్టిపోయిండు. ఇంకా ఎక్కువ టెన్షన్ అయింది, ఎవరన్నా ఇదే స్కోర్ పోతుందా పోదా, రెండు వందల దాటుతుందా దాటదా, ఇక మా వంద నూట నూట యాభై నూట అరవై కొడితే వాళ్ళు ఈజీగా కొట్టేస్తారేమో అలా చిన్న టెన్షన్ అయితే ఉంది. సో శివం దుబే కొంతవరకు ఆడిండు. ఆ తర్వాత ఈ హార్దిక్ పాండ్యా ఏం ఆడలేదు. మనం ఆహ్, సూర్యకుమార్ యాదవ్ కొంతవరకు నెట్టుకుంటూ నెట్టుకుంటూ వచ్చిండు. వన్ ట్వంటీ దగ్గర ఇక వికెట్లు పడతా ఉండగా ఇంకో టెన్షన్ మొదలైపోయింది. అడేమో ఓవర్లు స్లో అయి ఓవర్లు ఓవర్లు అయిపోతున్నాయి. ఇక్కడేమో స్లో స్కోర్ తక్కువ అయిపోతుంది, వికెట్లు పడుతున్నాయి. ఇది ఎక్కడి పంచాయతీరా నాయన అనుకున్నా కానీ పర్లేదు, లాస్ట్ వరకు అయితే వన్ సెవెంటీ ప్లస్ స్కోర్ అయితే వేసిర్రు. One seventy one one seventy five వేసిర్రు. ఏడు వికెట్లు పడ్డాయి. ఓకే, గుడ్ స్కోర్, మంచి స్కోరు, పర్లేదు. మనం పాకిస్తాన్ని పాకిస్తాన్ని కట్టడి చేయొచ్చు ఆ స్కోర్తో అనుకున్నాం. ఇక పాకిస్తాన్ బ్యాటింగ్ రాగానే వెంట వెంటనే వెంట వెంటనే వెంట వెంటనే మూడు వికెట్లు పడేసరికి అయిపోయి కొల్లాప్స్, ఖేల్ ఖతం దుక్నా బంద్ అనుకున్నా. ఇక వంద కొడతారో కొట్టరో, వందలో ఆల్అవుట్ అవుతారు అనుకున్నా. ఇంకా కొట్టేస్తారేమో కొట్టేస్తారేమో అనుకున్నా కానీ ఇంకేడో కొడతారు ఇక వరుసగా అలా వికెట్లు పడ్డాయి. మనోళ్ళు కూడా మంచి ఒక స్కోర్ చేసిర్రు. మొత్తానికైతే కనీసం పోటీ కూడా ఇవ్వలేకపోయింది పాకిస్తాన్ పాకిస్తాన్ ఇటు రాకిస్తాన్ కికిస్తాన్ అని అదన్నమాట. ఇక మొత్తానికైతే ఇండియా గెలిచింది. రెండు క్రికెట్ టీంలకి, ఈ రెండు దేశాలకి మంచిగా బుద్ధి చెప్పింది ఇండియా. సైలెంట్గా ఉన్నది. మీరు మీరు కొట్టుకొని చావండి, మాకేంది బిందాస్గా క్రికెట్ ఆడుకుంటాం వచ్చినాం. ముందే చెప్పింది, మేము కొలంబోకి వెళ్ళిపోతున్నాం ఆడడానికి, మీరు వస్తారంటే సత్తదామని మాకేంది, మీరు ఆడితే రెండు పాయింట్, ఆడకపోతే రెండు పాయింట్లు వస్తాయి. ఆడినా కానీ కష్టపడి ఎట్లాగో మేమే గెలుస్తాం కాబట్టి మాకు ఎలాగో మాకు వచ్చే పాయింట్లు మాకు వస్తాయి అనే ధీమా అన్నది మన ఇండియా టీంకి ఉంది. కాబట్టి మనమైతే సీదా ఇండియా అన్ని మ్యాచ్లు గెలుచుకుంటూ అక్కడికైతే కొలంబోకి అయితే వెళ్ళిపోయి మ్యాచ్ అయితే ఆడినాం. కాకపోతే పాకిస్తాన్ అప్పటి వరకు ఈ లాస్ట్ మినిట్ వరకు దొంగనాటకాలు ఆడుకుంటా బాయ్కట్ చేస్తాం బాయ్కట్ చేస్తాం మేము ఆడం మేము ఆడం అని చెప్పి ఈ బంగ్లాదేశ్కి ఏదో దగ్గర అయినట్టు చేసి అది చేసి ఫ్రెండ్షిప్ బంగ్లాదేశ్ ఫ్రెండ్షిప్ మా బంగ్లాదేశ్ మేము మేము దోస్తులం మేము మేము జాన్ జిగిరి అది ఇది అనుకుంటా మొత్తానికి బంగ్లాదేశ్కే పెద్ద సున్నం పెట్టేసి ఇదైతే మ్యాచ్ ఆడింది మంచిగా. బంగ్లాదేశ్ అయితే అవుట్ అయిపోయింది వరల్డ్ కప్ నుంచి. ఇదైతే మంచిగా మ్యాచ్లు ఆడింది. కదా అయిపోయి దాంతో పెట్టుకుంటే ఏ దేశమైనా నాశనమే అవుతుంది. ఏ దేశం బాగుపడుతుంది పాకి పాకిస్తాన్తో పెట్టుకుంటే? ఏ ఏ దేశం బాగుపడదు అది అన్నమాట. ఇక మొత్తానికి అయితే ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ గెలిచినాం, సూపర్ ఎయిట్లోకి వెళ్ళిపోయినాం. రెండు దేశాలకి గట్టిగా మంచిగా బుద్ధి చెప్పినాం. That is India, I love India. Okay friends, ఇది క్రికెట్ మ్యాచ్ అయితే సూపర్ అంటే సూపర్ జరిగింది. మంచి ఎంటర్టైన్మెంట్. మహాశివరాత్రి రోజున అసలు ఒక మంచి మ్యాచ్ అయితే చూసిన. సో హ్యాపీ ఉంది. ఆ హ్యాపీతోనే నైట్ మొత్తం జాగారం ఉంటాను. సో అందరికీ హ్యాపీ శివరాత్రి. మీరు కూడా జాగారం ఉండండి. మొత్తానికైతే మనం మ్యాచ్ అయితే గెలిచినాం, అదే అన్నమాట. ఓకేనా, బాయ్. ఇట్లా మీ Badri Naresh at the rate button of మామ టూ పాయింట్ టూ. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, కామెంట్ చేయండి. నచ్చకపోయినా నేను తప్పుడు మాట్లాడితే కూడా అది కూడా కామెంట్ చేయండి. సో వీలైతే వీడియోని కుదిరితే షేర్ చేయాలనిపిస్తే, పంపించాలనిపిస్తే ఎవరికైనా ఒకరికి పంపించేసేయండి. బాయ్.